చెప్పాం, సార్ మొత్తం ఓవర్ క్రౌడ్ అయిపోయింది, బెటర్ స్టార్ట్ చేయటం అంటే ఆయన మూడు గంటల దాకా రావుకాలం అని పెద్దలు చెప్పారు. ఒకటిన్నర నుంచి మూడు దాకా చేయొద్దని మూడు ఐదుకి వచ్చి వెంటనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఒక చరిత్ర. ప్రజల్లో కార్యకర్తల్లో ఉన్న ఆ యొక్క ఆనందానికి నిదర్శనం ఏంటంటే మొన్న జరిగిన కడప యొక్క మహాసభ. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఇంతవరకు ఎప్పుడూ అటువంటి సభ జరగలేదు, అలా జరిగింది. మన నెల్లూరు నుంచి కూడా ఒక వంద బస్సులు ఏమో వేసాం. అయితే దాంట్లో కార్యకర్తలు బయలుదేరి వచ్చారు. అయితే ఇరవై బస్సులు మాత్రమే దగ్గరికి రీచ్ అయినట్టున్నాయి. మిగతా వాళ్ళందరూ కూడా వెనక్కి రావటం జరిగింది. I think Badvel నుంచే బ్యాక్ వచ్చారన్నారు. అయితే ఫుడ్ దగ్గర కొద్దిగా ఇబ్బంది పడ్డారని నాకు తెలిసింది. అయితే నేను విజయభాస్కర్కి చెప్పాను ఫుడ్ ఏర్పాటు చేయమని. దానికంటే కూడా నిన్న డిస్కస్ చేస్తూ ఫుడ్కి ఒకటి నేను అడిగాను, ఇలా పోయారు కదా వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడ్డారా అని అంటే ఫుడ్ కాడ ఇబ్బందులు పడ్డారని అన్నారు. నెక్స్ట్ టైం నుంచి అలా కాకుండా ఆన్ the way ఎక్కడైతే హోటల్స్ ఉంటే ముందే మాట్లాడేయండి, ఆ హోటల్స్లోనే పెట్టించండి, లేదంటే వాళ్ళకి పోయేటప్పుడే మనీ ఇచ్చేయండి, వాళ్ళు ఎక్కడ కన్వీనియంట్ అయితే అక్కడ తినే విధంగా ఫ్యూచర్లో చేయమని కూడా చెప్పాను ఇన్స్ట్రక్షను. అంటే ఇటువంటి జరిగేటప్పుడు ఒక్కోసారి చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతాయి, ఆ ఇబ్బందులు మనం కరెక్ట్ చేసుకోవటం బెటర్. తర్వాత మన నెల్లూరు నెల్లూరు ప్రజలు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఎవరు కూడా ఊహించలా. ఎందుకంటే ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ నెల్లూరులో గెలవటం జరిగింది. దానికి మీ అందరి యొక్క సహకారం ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్ అయ్యా, కానీ ఎక్కడా కంటెస్ట్ చేసి గెలవాల. ఏ కాన్స్టిట్యున్సీకి బాధ్యుడు కాదు, రాష్ట్రానికి మంత్రిని, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ని అక్కడ అభివృద్ధిని డెవలప్ చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకోవాల్సిన మంత్రిని. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు అడిగి ఐదు వేల రెండు వందల యాభై కోట్లు తీసుకొచ్చి నెల్లూరులో అనేక కార్యక్రమాలు చేసాం. మీ అందరికీ తెలుసు. యూజీడీ కావచ్చు, దోమలు లేని నగరంకి, సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీరు కావచ్చు, రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్స్ కావచ్చు, అనేక పార్కులు కావచ్చు, అనేక మున్సిపల్ స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ చేసాం.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో కంటెస్ట్ చేయటం మీరు అందరూ సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత, మంత్రిగా కాదు, నెల్లూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా బాధ్యత. అయితే ప్రభుత్వ ఖజానా ఖాళీ, గత ముఖ్యమంత్రి గారు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఖాళీ చేసి పోవటే కాదు, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయారు. అతనికి ఆర్థిక వ్యవస్థ నడపడం తెలీదు. ఒక ఇంట్లో ఎవరికన్నా పదివేలు వస్తుందంటే జీతం, ఆ పదివేలు ఎలా ఖర్చు పెట్టాలని భార్యాభర్తలు ఆలోచించుకొని బాడీకి ఎంత, కరెంటు బిల్లు ఎంత, పాలవాడికి ఎంత ఇవ్వాలా, ప్రొవిజన్స్కి ఎంత, పిల్లల చదువులకి ఎంత, ఇలా ఎవరైనా డివైడ్ చేసుకుంటారు. కానీ గత ముఖ్యమంత్రి ఇంత పెద్ద రాష్ట్రాన్ని పరిపాలించేటప్పుడు అటువంటి అవగాహన లేక చిన్న భిన్నం చేశారు. ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం. మున్సిపాలిటీలో అయితే మీరు కట్టే ట్యాక్సులు సిఎఫ్ఎంఎస్కి వెళ్తాయి, అవి వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేదంటే మున్సిపాలిటీస్కి ఇవ్వరు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రజలు మీరు కట్టిన ట్యాక్సులు మూడు వేల కోట్ల రూపాయలు సిఎఫ్ఎంఎస్లో పోయి డైవర్ట్ చేశారు. అలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని కంప్లీట్గా చిన్నాభిన్నం చేసింది. అయితే ఈ వన్ ఇయర్లో ఏ పని చేయాలన్నా ఖజానాలో డబ్బులు లేవు, అన్నీ ఇబ్బందులే. చిన్న పని చేయాలన్నా డబ్బులు లేవు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ నేపథ్యంలోనే గత మూడు నెలల నుంచి మన నెల్లూరులో కూడా వర్క్స్ని వేగవంతం చేశాం. యాభై పార్కులు ఉన్నాయి నెల్లూరులో. నెల్లూరు సిటీ మాట్లాడుతున్నాను. మొదట నెల్లూరు సిటీలో ఉన్న యాభై పార్కులు కంప్లీట్ చేస్తాం. తర్వాత నెల్లూరు రూరల్లో ఉండే కూడా వాటిని కూడా టేకప్ చేసి పూర్తి చేస్తాం. అదేవిధంగా యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. యాభై నాలుగు స్కూల్స్ని కూడా మోడర్నైజ్ చేస్తున్నాను. ఆ తర్వాత రూరల్లో ఉండే స్కూల్స్ని కూడా టేకప్ చేస్తాం. నా దృష్టిలో నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు కార్పొరేషన్ మొత్తాన్ని డెవలప్ చేస్తాం. అయితే ఇక్కడ ఎమ్మెల్యేలు కాబట్టి ఫస్ట్ బాధ్యత ఇక్కడ ప్రజలకి ఆన్సర్ చెప్పాలా. రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఓటర్స్లో మెజారిటీ ఓటర్స్ డెబ్బై నాలుగు వేలు మెజారిటీ ఇచ్చినప్పుడు నా నైతిక బాధ్యత. అందుకని ఫస్ట్ ఈ సిటీలో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లు డెవలప్ చేసి తర్వాత రూరల్లో ఉన్న ఇరవై ఆరు డివిజన్లు కూడా చేస్తాను. మొత్తం కార్పొరేషన్ మొత్తాన్ని డెవలప్ చేస్తాం. పార్కులు ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి.
స్కూ స్కూల్స్లో డెవలప్మెంట్ స్టార్ట్ చేశాను. విఆర్ హై స్కూల్ ఎలక్షన్ ముందు చెప్పా, ఆ స్కూల్లో రెండు వేల మంది నిరుపేదలు చదివిస్తానని. దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో అది రెనోవేట్ జరుగుతుంది. అయితే అది ఒక్క స్కూలే కాదు, ఉన్న అన్ని స్కూల్స్ చేయిస్తా. నేను మొన్నే డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అని వాళ్ళు ఇక్కడ ఒక బిల్డింగ్ కడుతున్నారు, ముప్పై రెండు అంతస్తులు ఒక హాస్పిటల్. ఒక్క గంటలో వాళ్ళకి పర్మిషన్ ఇప్పించా. నాకు పర్మిషన్ ఇవ్వండి సార్ అంటే ఒక్క గంటలో ఆన్లైన్లో ఇప్పించా. వాడు మనం పిలిచా, విఆర్ఐ స్కూల్ చూపించా. మీరు నెల్లూరులో పుట్టి పెరిగారు, మీరు కూడా ఈరోజు బెంగళూరు హైదరాబాద్లో బ్రహ్మాండం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నెల్లూరు ప్రజలకు మీరు ఏమైనా చేయాలా, నేను ఒక స్కూల్ చేపిస్తున్నాను రండి చూడమన్నా. ఆ విఆర్ఐ స్కూల్కి వచ్చారు. చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తున్నాం సార్ అని వాళ్ళు ఈరోజు మూలాపేటలో ఉన్న గర్ల్స్ స్కూల్ని వాళ్ళు యాక్చువల్గా తీసుకున్నారు. వాళ్ళు కూడా ఇదే విధంగా రెనోవేట్ చేస్తున్నారు మూలాపేట స్కూల్. అదేవిధంగా మనకు నలభై తొమ్మిది అది model model school model school ఒకరికి ఇచ్చా, వాళ్ళు దాన్ని డెవలప్ చేస్తున్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అడిగాను, సార్ ఒక స్కూల్ మీరు డెవలప్ చేయమని, ఆయన కూడా చేస్తానన్నారు. ఒక స్కూలు వారు కూడా డెవలప్ చేయబోతున్నారు. ఇట్లా నెల్లూరులో పుట్టి పెరిగి డెవలప్ అయి ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు అందరినీ అడగకుండా ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని విఆర్ఐ స్కూల్ ఎలా చేశానో అదేవిధంగా మోడర్నైజ్ చేయబోతున్నారు. అయితే దానికి వన్ ఇయర్ పడుతుంది. ముఖ్యమంత్రి.